మే పదమూడవ తేదీన జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గం చిగురుమామిడి మండలంలో వివిధ గ్రామాలు పర్యటిస్తూ మా పార్టీ కార్యకర్తలను కార్యోన్ముఖులను చేయడానికి, అదేవిధంగా రేపు ఇరవై ఎనిమిదవ తేదీన రెండో విడత మరి ప్రచార కార్యక్రమాన్ని ఇంటింటా తిరగడానికి సమాయత్తపరుస్తూ గ్రామాల్లో పర్యటించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా గాగిరెడ్డిపల్లె గ్రామంలో జిల్లా అధ్యక్షులు మరి ఇక్కడ జరిగేటువంటి సమావేశాన్ని పాల్గొనడం జరిగింది. చాలా విషయాలు చెప్పారు. ప్రధానంగా ఇందుర్తి నుండి గాగిరెడ్డిపల్లి వరకు, ఇందుర్తి నుంచి నవాపేట వరకు సిఆర్ఎఫ్ నిధుల ద్వారా రోడ్డు జరిగిందంటే వాస్తవంగా మేము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశానికి పోయి వచ్చేటప్పుడు యాలాల మల్లన్న జాతర జరుగుతుంది ఇందు ఇందుర్తిలో. ఇందుర్తి టు నవాపేట రోడ్లో ఉన్నటువంటి యాలాల మల్లన్న జాతర సందర్భంగా జిల్లా అధ్యక్షుల వారిని ఆ జాతరకు మేమిద్దరం కలిసి జాతరకు వెళ్ళాం. అప్పుడు ఆ రోడ్డు దుస్థితి చూస్తే ఒక్కొక్క రోడ్డు పైన ఏర్పడ్డ గుంతలో ఒక టిప్పర్ పోసినా కూడా ఆ గుంత పూడేటువంటి పరిస్థితి లేకుండే. ఇక్కడ నుంచి నవాపేట వరకు, నవాపేట నుంచి కొండాపూర్ తాళ్ళ వరకు కూడా అదే దుస్తున్నది. అదేవిధంగా ఇందుర్తి నుంచి మరి గాగిరెడ్డిపల్లె చెరువు కట్ట మీద సుందరగిరి వరకు కూడా అటువంటి పరిస్థితి ఉండే. ప్రధానంగా గాగిరెడ్డిపల్లె చెరువు కట్ట నుంచి చింతలపల్లె వరకు బే చాలా ప్రమాదకరమైనటువంటి రోడ్డు, అధ్వాన్నంగా వర్షం పడితే మరి చెర్లకు ఎట్లయితే ఏమైనా బండ్లు జారి పడతాయి అనేటువంటి ప్రమాదకరమైన స్థితిలో ఉంటే సిఆర్ఎఫ్ ద్వారా అంటే ఎంపీ గారికి చెప్పి మన భారతీయ జనతా పార్టీ నాయకత్వం ప్రధానంగా జిల్లా అధ్యక్షుల వారే ఆ యొక్క ఈ రోడ్లను రెండింటి కూడా మరి ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి సిఆర్ఎఫ్ నిధుల కింద ఇటు పదిహేను కోట్లు అటు ఇరవై నాలుగు కోట్లు మంజూరు చేయించి చిరకాల వాంఛ ఒక రకంగా ముప్పై నలభై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ రోడ్ల మరి స్వప్నాన్ని, కలను, చిరకాల వాంఛను మరి నెరవేర్చినటువంటి జిల్లా అధ్యక్షుల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. మనము ఖచ్చితంగా వారి చెప్పిన సూచన మీదనే పార్లమెంట్ సభ్యులు ఈ రెండింటిని కూడా మనకు మంజూరు ఇచ్చిండ్రు. ఈ ప్రాంతం ఈ రోడ్ల ద్వారా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఏర్పడ్డది. అయితే ఎంపీ గారు మరి అంత కష్టపడి ఈ రోడ్లు ఇచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మధ్యకాలంలో కొద్దిగా రోడ్ల నిర్మాణం పనులు ఏజెన్సీ వాళ్ళు డిలే చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఇబ్బంది అవుతుంది, కొన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కింద పడి దెబ్బలు తగిలిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా కాంట్రాక్టర్ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాకపోతే ప్రతిపక్ష పార్టీల వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మరి అధికార యంత్రాంగం ఏమైనా కాంట్రాక్టర్లను పనులు చేయకుండా బెదిరించిందా ఏందని అని అనుమానం వస్తుంది, డౌట్ వస్తుంది. ఆ నవాపేట రోడ్డు కూడా కంకర పోసేసి పెట్టిండ్రు, ఈ సుందరగిరి రోడ్డు కూడా కంకర పోసి వదిలిపెట్టారు. మేము ఎన్నిసార్లు కాంట్రాక్టర్లు మందలించినా రేపు స్టార్ట్ చేద్దాం, ఎల్లుండి స్టార్ట్ చేద్దాం అని చెప్పి చెప్తున్నారు. ఇవాళ కూడా అడిగితే మహారాష్ట్రలో నిన్ననే మరి పోలింగ్ అయిపోయింది, ఆ డాంబరు పోసేటువంటి లేబరు మహారాష్ట్ర లేబర్ కాబట్టి రేపు వస్తారని ఏజెన్సీ వాళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనా మరి వారం రోజుల్లో కనుక ఈ రెండు రోడ్లు కనుక పూర్తి చేయకపోతే మరి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. మేము ఊరు అంటే గ్రామ ప్రజలందరూ కూడా ఆ రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయడమా, మీ రోడ్ల సంగతి ఏందో చూసేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి సందర్భంగా కాంట్రాక్టర్లకు హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంత కష్టపడి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు తెచ్చినటువంటి పార్లమెంట్ సభ్యుని మీద కొంతమంది దుష్ప్రచారం చేసేటువంటి పరిస్థితి, అంటే కళ్ళుండి కూడా చూడలేనటువంటి కొంతమంది కుహన వీళ్ళు ఉంటారు కదా, ఈ మన ఇట్లాంటి వ్యక్తులు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. రోడ్డు మంజూరు చేసిన తర్వాత ఎంపీ గారి బాధ్యత ఏముంటుందో తెలుసుకోలేనటువంటి మూర్ఖులు దుష్ప్రచారం చేసేటువంటి పరి మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏజెన్సీ వాళ్ళ తప్పు వల్ల మరి ఈ పనులు లేట్ అవుతూ ఉన్నాయి. వెంటనే ప్రారంభం చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీజేపీ నాలుగు వందల సీట్లు వస్తే మళ్ళీ మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తున్నారు. మరి వాళ్ళ నేను అంటే మేము నిరంతరం ప్రజలలో ఉంటున్నాం. ఇలా అరవై డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల తల్లి కూడా ఎవరికి ఓటేస్తామమ్మా అంటే మోడీ గారికి ఓటేస్తామంటుంది. మేము మోడీ బియ్యం తింటున్నాం అంటున్నారు. కరోనా సందర్భంగా మాకు ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చినామని చెప్తున్నారు. రైతులు కిసాన్ పిఎం కిసాన్ యోజన కింద మాకు రైతు పెట్టుబడి సహాయం వస్తుందని చెప్తున్నారు. ఏ వర్గం చూసినా కూడా మోడీ గారు రావాలి, మోడీ గారు రావాలి, మూడోసారి మోడీ గారు రావాలని చెప్పి ఆ ప్రజలందరూ ఆలోచిస్తుంటే వీళ్ళు పనికి మాలిన పద్ధతుల్లో భారత రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పి కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. భారత రాజ్యాంగం అవసరమైనప్పుడల్లా ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ అవసరం ఉందో ఇప్పటికి చాలాసార్లు భారత రాజ్యాంగం మార్చబడ్డది, నూట తొంభై సార్లు మార్చబడ్డది. ఇప్పటి వరకు అనేక అమెండ్మెంట్స్ మరి తీసుకొచ్చింది, తీసుకురాబడతా ఉంది. కాబట్టి అది సమూలంగా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మొత్తమే తీసేస్తారని ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేసినా ఈ ప్రజలు మోడీనే మూడోసారి ప్రధానమంత్రి చేయాలని, బండి సంజయ్ గారిని రెండోసారి ఎంపీ చేయాలని చెప్పి మరి సంతోషంగా వాళ్ళు వ్యక్తం చేస్తున్న సందర్భంగా ఈ సందర్భంగా మరి భారత రాజ్యాంగం మారుస్తామని చెప్పేటువంటి నాయకులకు వాళ్ళు చిత్తశుద్ధి ఉంటే వాటి ఏదో డాంబికాలకు ప్రకటనలు కాకుండా, స్టేట్మెంట్లు కాకుండా, ఏదో సోషల్ మీడియా ప్రకటనలు కాకుండా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఏదో ఒక చౌరస్తాలో కూర్చుంటే బీజేపీ నాయకులుగా మేము వస్తాం, మరి జే ఇతర రాజ్యాంగం మారుస్తామన్నటువంటి వ్యక్తులు వాళ్ళు రావాలి. కూర్చుందాం, రౌండ్ టేబుల్ సమావేశం పెడదాం, చర్చ పెడదాం, రచ్చబండ కాడ చర్చ పెడదాం. భారత రాజ్యాంగాన్ని మారుస్తామని అంటున్నది మీరనేది నిజమా? మేము బీజేపీ ఎక్కడైనా చెప్పిందా? మరి అటువంటి వాళ్ళను బీజేపీ సహించిందా? ఇవి చర్చ పెట్టడానికి చిత్తశుద్ధితో మీరు వస్తే దానికి సిద్ధమని చెప్పి సందర్భంగా మరి మా తెలియజేస్తూ, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఇటువంటి ప్రయత్నాలు చేయొద్దని, మీరు చేసేటువంటి పనుల వల్ల, మీ పార్టీలు చేసేటువంటి అభివృద్ధి వల్ల ఓట్లు అడుక్కునేటువంటి పరిస్థితి లేదు. మోసపు వాగ్దానాలు, దొంగ వాగ్దానాలు, అమలు కాని వాగ్దానాలు ఇచ్చి ఓట్లు దొబ్బుకొని పోయి ఇవాళ ఏం చేయలేక ముఖం సాటేసి వీళ్ళ బీజేపీ వాళ్ళు వస్తే మళ్ళీ భారత రాజ్యాంగాన్ని మారుస్తామని ఒక దొంగ మాటలు చెప్పేటువంటి ప్రయత్నం మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.